Hi friends, welcome to Suma channel. ఈరోజైతే మనము అహోబిలంలో ఉన్నాము. ఆ స్వామిని దర్శనం చేసుకుందాం రండి. ముందుగా ఈ వంతెన కనిపిస్తుంది కదండి, వంతెన పైనుంచి అయితే పైకి వెళ్ళాలి. మనం వెళ్ళే దారిలో చాలా రాళ్ళు, వాటర్ వ్యూస్ అయితే చాలా బాగుంటాయి. అక్కడి నుంచి మనం నడుచుకుంటూ పైనకైతే వెళ్ళాలండి. సో వెళ్దాం రండి. ఆ రాళ్ళ మధ్యలో నుంచి నడుచుకుంటూ వస్తే ఇలా మెట్ల దారి కనిపిస్తుంది. అలా వెళ్తూ ఉంటే ఒక వాటర్ ఫాల్స్ కనిపిస్తుంది. ఆ వాటర్ ఎప్పటికీ వస్తూనే ఉంటాయి. ఈ వాటర్ ఎప్పటికీ ఇలా కురుస్తూనే ఉంటాయంట. ఈ వాటర్ తాగితే చాలా ఎనర్జీ వస్తుందంట. మనం అంటే 9 కిలోమీటర్స్ నడిచిన అలసట అంతా పోతుంది ఈ వాటర్ తాగితే. ఆ వాటర్ సౌండ్ ఎలా వస్తుందో గమనించారా ఫ్రెండ్స్?
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే నడుచుకుంటూ కొంచెం ముందుకు వెళ్తే రక్తగుండం వస్తుంది. అక్కడ నరసింహస్వామి వారు హిరణ్యకశిపుడిని చంపిన తర్వాత చేతులకు రక్తమంతా ఉంటుంది కదండి, అక్కడ చేతులను కడుక్కున్నాడని భక్తుల నమ్మకం. అందుకనే ఆ వాటర్ ఎప్పుడూ రెడ్గా ఉంటాయంట. అది ఫ్రెండ్స్. సరే మనం కూడా ఆ రక్తగుండంని చూసేద్దామా మరి? సరే నడవండి. ఆ లాక్ అయితే వేసేసింది. ఆ లాక్ లోపల నుంచి మనం చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఆ వాటర్
జూమ్ చేయకు, జూమ్ చేయకు.
దారిలోనే ఇట్లా వాటర్ కురుస్తూ ఉంటాయి. చాలా బాగుంటుందండి అక్కడైతే, కదలబుద్ధి కూడా కాదు.
ఇట్లనే పెట్టే పై పులులా ఎటు చూసినావా?
అందుకనే అవి అట్లా గూలిపోయి గూలిపోయి ఇట్లా ఉన్నాయి కదా.
ఆహా, దానికి కాదు, ఏదైనా బండ ఊడి పడ్డప్పుడు అవి అట్లా ఇరుగుతాయి అన్నమాట.
సో లాస్ట్గా మన జ్వాల నరసింహస్వామి టెంపుల్ వచ్చేసింది. సో ఇలా మెట్లెక్కి పైనకైతే వెళ్దాము. లోపల అయితే వీడియోస్, ఫొటోస్ అలౌడ్ లేదు. ఆ స్వామివారిని బయట నుంచి ఒకసారి స్మరణ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి ఆ జ్వాలా నరసింహస్వామి టెంపుల్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. టెంపుల్ ప్రాంగణంలో మంకీస్ చాలా ఉన్నాయి. చూడండి, అక్కడ కూడా ఒక మంకీ కూర్చొని ఉంది. గరుడాద్రి పర్వతం అండి, లాస్ట్ కార్నర్ బిట్లో ఉంది. ఒకసారి చూడండి, పైన కనిపించేదే అండి.